ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరపు నుంచి మా కార్యకర్తలు, మా నేతలు, మా దళిత మోర్చా అధ్యక్షులైనటువంటి కాంతి గారు, మా జనరల్ సెక్రటరీ వేముల అశోక్ గారు, గౌతమ్ రావు గారు, మరి అశోక్ గారు, అనేక మంది నాయకులు ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. దేశవ్యాప్తంగా కూడా ఈరోజు రాజ్యాంగం మీద పెద్ద చర్చ జరుగుతూ ఉంది. రాజ్యాంగాన్ని రచించినటువంటి, రాజ్యాంగం రచించే సమయంలో అధ్యక్షత వహించినటువంటి మహనీయుడు డాక్టర్ అంబేద్కర్ గారిని ఈరోజు అందరూ కూడా స్మరించాల్సిన అవసరం ఉన్నది. దేశానికి ఒక మార్గదర్శకము, ఒక దిశా నిర్దేశం ఇచ్చినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక లాయర్గా, ఒక టీచర్గా, ఒక రాజకీయ నాయకుడిగా, ఒక స్టేట్స్మెన్గా, ఒక డిప్లొమాట్గా ఈరోజు ప్రపంచంలో వారి యొక్క స్థానాన్ని వారు సంపాదించుకుంటారు. భారతదేశంలో కాదు, ప్రపంచం అంతా కూడా వారిపైన అధ్యయనం జరుగుతూ ఉన్నది. కానీ దురదృష్టవశాతం ఏంటంటే మన దేశంలో కాంగ్రెస్ పార్టీ దాదాపు అరవై సంవత్సరాలు పరిపాలించిన తర్వాత వారిని గుర్తించలే. పంతొమ్మిది వందల తొంభైలో వారికి భారతరత్న ఇవ్వడం జరిగింది. అది కాంగ్రెస్ ఇతర ప్రభుత్వంలో వారికి సంబంధించినటువంటి ఐదు పవిత్రమైన స్థానాలుగా భావించేటటువంటి నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత పంచతీర్థ మహులో పుట్టిన దగ్గర నుంచి వారి చివరి శ్వాస విడిచిన స్థానాలు ఐదు స్థానాలు లండన్లో చదువుకున్నటువంటి ఒక రూమ్ అయితే ఏంది, భారత ప్రభుత్వం కొనుక్కొని అక్కడ లైబ్రరీ ఒక రీసెర్చ్ సెంటర్ పెట్టడం జరిగింది. కాబట్టి బాబాసాహెబ్కి అంబేద్కర్ గారికి నివాళులు ఏదైతే ఉందో అది మన రాజ్యాంగం మీద మన నమ్మకాన్ని మనము పెట్టి ఆ రాజ్యాంగాన్ని గౌరవించే రోజు, భారతదేశాన్ని గౌరవించే రోజు, మన బడుగు బలహీన వర్గాల కోసం పోరాడి వారికి న్యాయము ఇవ్వాల్సిందేటట్టుగా మనం ఆ ఒక ఆలోచనతో యువత ప్రజలు ఉండాలి అని చెప్పి ఆలోచనతో ఎప్పుడైతే మనం ఉంటామో అప్పుడే మనం నిజమైనటువంటి నివాళులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి అందించినట్టుంది. కాబట్టి ఈ సందర్భంగా నేను నా పార్టీ తరఫు నుంచి వారికి నివాళులు అర్పిస్తూ మన దేశ ప్రజలందరూ కూడా వారిని స్మరించి వారు చూపెట్టిన దారిలో నడవాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాను.